Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న భార్యాభర్తల ప్రేమ కథ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం 48. సమీరానేమో తన పెళ్ళికి దాచుకున్న డబ్బు నాకు ఇవ్వాలి అని దృఢ నిశ్చయంతో ఉంది. నేను తీసుకోలేను అంటే సమీర మనసు చిన్నబుచ్చుకుంటుంది. మన మధ్య స్నేహం ఇంతేనా అని బాధపడుతుంది. అలా అని నేను డబ్బు తీసుకొని ఆంటీ ఆశల మీద నీళ్లు చల్లలేను అన్నాడు ఉదయ్. ఎలా చూసుకున్నా నేను ఆ డబ్బు తీసుకుంటే ఒక తంట, తీసుకోకపోతే మరో తంట. ఏం చేయడమా అని నిన్నటి నుండి తెగ ఆలోచిస్తున్నాను. ఆంటీ చెప్పినట్టుగా సమీరాను పెళ్లి చేసుకోవడం కరెక్ట్ అనిపించింది నాకు. నాకు డబ్బు కష్టాలు తీరుతాయి. పైగా నేను కోరుకున్న అమ్మాయితో పెళ్లి జరుగుతుంది. మరి నువ్వేమంటావ్ అర్జున్? నా నిర్ణయం సరైంది అంటావా? లేదంటే దీనికి ప్రతిగా మరో మంచి ఆలోచన ఏదైనా నీ దగ్గర ఉంటే చెప్పు అని తన సమస్యకు పరిష్కార భారం అంతా అర్జున్ మీద వేశాడు ఉదయ్. అతడు చెప్పింది పూర్తిగా విన్న అర్జున్ ఆలోచనలో పడ్డాడు. అతని ఆలోచనలకు అంతరాయం కలిగించకుండా ఉదయ్ అక్కడి నుండి లేచి కాఫీ తేవడానికి వెళ్ళాడు. అతని సెల్ రింగవ్వడంతో దీర్ఘ ఆలోచనలో ఉన్న అర్జున్ డిస్టర్బ్ అయ్యాడు. డిస్ ప్లే మీద పేరు చూసి కాల్ చేశాడు. ఏమండీ ఎక్కడ ఉన్నారు? మీకోసం నేను వెయిట్ చేస్తున్నాను. నన్ను రిసీవ్ చేసుకోవడానికి వస్తున్నారా లేదా? ఆఫీస్ అయ్యాక కాల్ చేసి అడిగింది అవని. నాక్కొంచెం పని ఉంది. రావడానికి లేటవుతుంది. నువ్వు ఆటో కానీ క్యాబ్ కానీ తీసుకుని వెళ్ళు అన్న అతడు కాల్ కట్ చేశాడు. ఇంతలో ఉదయ్ కాఫీ తీసుకుని వచ్చాడు. కాల్లో ఎవరు? అవనీనా? అన్నాడు ఉదయ్. హుమ్ అన్న అతడు కాఫీ తాగే పనిలో ఉన్నాడు. అబ్బా! ఈ విషయం కూడా ఇంత సీరియస్ గా చెప్పాలా? కాస్త నవ్వుతూ సున్నితంగా చెప్పొచ్చు కదా? సీరియస్ గా చెప్పి కాల్ కట్ చేసిన అర్జున్ని తలచుకుని బాధపడింది అవని. ఏమైంది అవనీ? మీవారు రావడం లేదా? ఇంతవరకు యాక్టివ్ గా ఉండి ఇంతలోనే డల్ అయినా అవనిని చూసి అడిగింది పూజ. అవునే ఆఫీసులో పని ఉందట. నన్ను వెళ్ళమన్నారు నీరసంగా చెప్పింది అవని. నన్ను కాస్త నీ స్కూటీ మీద బస్ స్టాప్ లో దింపేసి వెళ్ళు. అక్కడ్నుండి నేను ఎలాగో అలా వెళ్తాను అన్నది. సరే పద అని అవనిని ఎక్కించుకుని బస్ స్టాప్ లో దింపేసి వెళ్ళింది పూజ. ఆమె ఆటో పట్టుకుని ఇల్లు చేరింది. ఒక్కదానివే వచ్చావేంటి? అబ్బాయి ఎక్కడ? ఆరాగా అడిగింది కస్తూరి. పని ఉందంట అత్తయ్యా! ఆలస్యం అవుతుందని అంటూ తన గదికి వెళ్ళింది అవని. కాఫీ తాగాక అర్జున్ ఏం చెప్తాడా అని రెప్పవాల్చకుండా క్యూరియాసిటీతో అతన్ని చూస్తూ ఉన్నాడు ఉదయ్. ఏంట్రా అలా చూస్తున్నావ్? చిరాకు పడ్డాడు అర్జున్. నీ సమాధానం కోసం పెదవి విరిచాడు ఉదయ్. ఆల్రెడీ నువ్వు డిసిషన్ తీసేసుకున్నావ్ కదా? మళ్ళీ నా అభిప్రాయం ఎందుకు అడుగుతున్నావ్? నీ నిర్ణయం మీద నీకు నమ్మకం లేదా?
అన్నాడు అర్జున్. ఉందనుకో. కానీ నువ్వు నా ప్రాణ స్నేహితుడివి కదా! నీ అభిప్రాయం కూడా తెలుసుకుందామని చిన్నగా నసిగాడు ఉదయ్. చూడు ఉదయ్! కొన్ని కొన్ని విషయాల్లో ఇతరుల అభిప్రాయాలకు విలువ ఇవ్వకూడదు. ముఖ్యంగా పెళ్ళి విషయంలో. ఎందుకంటే ఇది నీ నూరేళ్ళ జీవితానికి సంబంధించిన విషయం. ఇక్కడ నువ్వేమనుకుంటున్నావ్ అనేది ముఖ్యం. నీ మనసు నీకేం చెప్తుంది? నీ మైండ్ ఏ దారిలో వెళ్ళమని సూచిస్తుంది అన్నదానికి అధిక ప్రాధాన్యతనివ్వాలి. సో ఇప్పుడు చెప్పు నీకేమనిపిస్తుంది? అన్నాడు అర్జున్. నా సంపాదన, నా ఆర్ధిక పరిస్థితులు అన్నీ చూసుకుంటే ఆంటీ చెప్పినట్టు విని సమీరాను పెళ్ళి చేసుకోవడమే మంచిది అనిపిస్తోంది. ఎలాగూ ఈ డబ్బు సమస్య లేకపోయినా కొన్నాళ్ళకి నేను సమీరాని పెళ్ళి చేసుకోవాలి అనుకున్నాను. ఎందుకంటే మొదటి చూపుల్లోనే ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. కాకపోతే ఇప్పుడప్పుడే చేసుకోవాలని అనుకోలేదు. చెల్లెలి పెళ్ళి అయిపోయాక, నేను కాస్త ఆర్ధికంగా నిలదొక్కుకున్న తర్వాత మెల్లిగా చేసుకోవాలి అనుకున్నాను. కానీ అనుకోని సునామీలా నాకు ఈ పొలం సమస్య వచ్చింది. ఇదంతా తాగుబోతు అయిన మా నాన్నగారి మూలంగా వచ్చింది. ఇప్పుడు ఆయనను ఏమీ అనలేను. కానీ పొలాన్ని అయితే స్వాధీనం చేసుకోవాలి కదా! దానికోసం నేను ఎన్నో రకాలుగా ప్రయత్నించాలో అన్ని రకాలుగా ప్రయత్నించాను. నా వల్ల కాలేదు. చివరికి లోన్ ప్రయత్నం చేశాను. అది కూడా సగమే సక్సెస్ అయింది. ఇక ఇప్పుడు మిగిలింది ఆంటీ చెప్పిన సలహా పాటించడం మాత్రమే. దానివల్ల నాకు మంచి జరిగేలా అనిపిస్తోంది. కానీ చెడు ఎక్కడా కనిపించడం లేదు. ఇటు ఆర్ధిక ఇబ్బందులు తీరడంతో పాటు నేను కోరుకున్న అమ్మాయి నా జీవిత భాగస్వామిగా వస్తోంది. ఇంతకన్నా నాకు కావలసిందేముంది చెప్పు అన్నాడు ఉదయ్. మరి ఇంత క్లారిటీతో ఉన్నావ్ కదా! ఇంకెందుకు ఆలోచిస్తున్నావ్? వెంటనే ఆంటీకి ఓకే చెప్పేసెయ్ అని అటువైపు ప్రోత్సహించాడు అర్జున్. కానీ అమ్మ ఆర్ధోక్తితో ఆగిపోయాడు ఉదయ్. ఆంటీతో నేను మాట్లాడతాను. తను నా మాట కాదనదు అన్న నమ్మకం నాకుంది. ఊరు ఎప్పుడు వెళ్దాం అంటావో చెప్పు. అప్పుడు నేను వస్తాను ఉదయ్ చేతిమీద తన చెయ్యివేసి ఆప్యాయంగా నొక్కాడు అర్జున్. అలా అయితే ఓకే. ఈ రాత్రికి నేను మీ ప్రపోజల్ నచ్చిందని, నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నానని ఆంటీకి చెప్పేస్తాను సంతోషంతో అన్నాడు ఉదయ్. మరి ఆ అమ్మాయిని నాకెప్పుడు పరిచయం చేస్తున్నావ్? కనుబొమ్మలు ఎగరవేశాడు అర్జున్. రేపే ఇంక ఆలస్యమెందుకు? చిన్నగా నవ్విన ఉదయ్ రేపు నువ్వు లంచ్ బాక్స్ తెచ్చుకోకు. మనం బయటికి వెళ్ళి తిందాం. అలాగే సమీరాను మనం వెళ్ళేచోటికి రమ్మని చెప్తాను. తను వస్తుంది. అలా నువ్వు ఆమెను చూసినట్టు ఉంటుంది. పరిచయం చేసుకుంటున్నట్టు ఉంటుంది. కలిసి లంచ్ చేసినట్టు ఉంటుంది. ఏమంటావ్? ఉత్సాహపడ్డాడు ఉదయ్. అలాగే అని తల ఊపి చిన్నగా నవ్వాడు అర్జున్. టైమ్ చూసుకుని ఇప్పటికే ఆలస్యమైంది. ఇక వెళ్దాం అన్న అర్జున్ వెళ్ళడానికి ఉద్యుక్తుడయ్యాడు. అయ్యబాబోయ్! కొంప మునిగింది. కబుర్లలో పడి నేను అసలు విషయం మర్చిపోయాను. ఇప్పుడు వెళ్తే మా హెడ్ తో ఎన్ని మాటలు పడాలో ఏంటో? పార్ట్ టైమ్ జాబ్ కి వెళ్ళాలి అన్న విషయం గుర్తుకు వచ్చిన ఉదయ్ కంగారుపడ్డాడు.
విషయం ఇదీ. అందుకే ఆలస్యమైందని చెప్పు మీ హెడ్ కి. నిన్ను ఏమీ అనడు. పైగా కంగ్రాట్స్ చెప్పినా చెప్తాడు బయటికి దారితీస్తూ ముసిముసిగా నవ్వాడు అర్జున్. అంత లేదక్కడ. ఆయన మహా కోపిష్టి. చెప్పేది వినకుండానే తిట్టేస్తారు అన్న ఉదయ్ తన బైక్ ఎక్కి కిక్కు కొట్టాడు. బాయ్ అర్జున్ అన్న ఉదయ్ తో తొందర్లో వున్నావ్ చూసుకుని జాగ్రత్తగా వెళ్ళు అనేసి తన బైక్ని స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు అర్జున్. అర్జున్ వచ్చేసరికి తన పనులన్నీ పూర్తి చేసుకుని స్నానం చేసి చక్కగా రెడీ అయి అతని కోసం ఎదురుచూస్తూ కూర్చుంది అవని. డల్ గా వచ్చిన అర్జున్ని చూసి త్వరగా స్నానం చేసి రండి, భోజనం వడ్డిస్తాను అన్నది. అతడు తల ఆడించి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళాడు. ఏంట్రా మొదటి రోజే ఇంత ఆలస్యం? పెండింగ్ వర్క్ అంతా ఒక్క పూటలోనే నీతో చేయించారా ఏంటి? భోజనాల దగ్గర తండ్రి అమరేంద్ర అడిగాడు అర్జున్ని. సమాధానంగా తల ఆడించాడు అర్జున్. గంభీర సముద్రుడిలా వున్న తన మనవణ్ణి చూసి వీడెప్పటికి నార్మల్ అవుతాడో, ఇంతకు ముందులా ఎప్పుడు గలగలా మాట్లాడతాడో అనుకున్న సుగుణమ్మ భారంగా నిట్టూర్చింది. అతడు మౌనంగా నాలుగు ముద్దలు తినేసి వెళ్ళాడు. అందరి భోజనాలు అయ్యాక వంటిల్లు సర్దింది అవని. అవని వచ్చేసరికి అర్జున్ గదిలో కనిపించలేదు. ఆమె అతన్ని వెతుకుతూ వచ్చేసరికి అతడు బాల్కనీలో నిలబడి ఎటో చూస్తూ పరధ్యానంతో వున్నాడు. అవని అతన్ని వెనకనుండి హత్తుకుంది. ఆమె స్పర్శతో అతడు తన ఆలోచనల్లో నుండి బయటపడ్డాడు. తన ఎదమీద వున్న ఆమె చేతుల్ని తీసి ఆమె వైపు తిరిగాడు. నిద్ర రావడంలేదా? అంటూ చల్లగాలికి ఆమె ముఖంపై పరుచుకున్న వెంట్రుకలను సరిచేశాడు. తల అడ్డంగా ఊపేసి మరి మీకు? అంది ఆమె. లేదని అతడు కూడా తల అడ్డంగా ఆడించాడు. ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా వుంది కదూ అంటూ అతని చుట్టూ చేతులు వేసి అతని ఎదపై తలను ఆనించింది. హమ్ అని ఆమె చుట్టూ చేతులు వేసి కౌగిలిలో పొదుముకున్నాడు అతడు. ఆ చల్లని వాతావరణంలో అతని వెచ్చని కౌగిలిలో ఒదిగి వుండడం అవనికి ఎంతో నచ్చింది. ఆ అనుభూతి కాసేపు ఆస్వాదించింది ఆమె. మీరు చిన్నప్పుడు బాగా అల్లరి చేసేవారట? మీరు చాలా నాటీ అట? చిన్నగా తల ఎత్తి అతన్ని చూసింది ఆమె. నీకెవరు చెప్పారు? అతని పెదవులపైకి నవ్వు వచ్చింది. మీరు లేనప్పుడు బామ్మ చెప్పింది అంది ఆమె. అయితే బామ్మ దగ్గర నా రహస్యాలన్నీ తెలుసుకున్నావన్నమాట. నువ్వు టక్కరి దొంగవి ఆమె బుగ్గ లాగాడు అర్జున్. మరేం చేయను? మీరు లేకుండా వుండడం నాకెంత కష్టంగా వుండిందో మీకేం తెలుసు? అలుకగా అన్న ఆమె. బామ్మను అడిగి మరీ చెప్పించుకున్నాను. అలా మీ గురించి వింటూ వుంటే మీరు నా పక్కనే వున్న భావన కలిగింది. మీరిప్పుడు కూడా అలాగే వుండండి ప్లీజ్ ముద్దుగా అడిగింది అవని. నీకేమైనా పిచ్చా అవనీ? చిన్నప్పుడు వున్న విధంగా ఇప్పుడు వుండాలి అంటే సాధ్యమా? ఒకవేళ అలా వున్నా చూసిన వాళ్ళు వీడికి పిచ్చి పట్టింది అంటారు. కాబట్టి అలాంటి తింగరి కోరికలు కోరకు చిన్నగా కసిరాడు అతడు. మరి మీరేమో ఎప్పుడు చూడూ మూతి ముడుచుకుని గంభీరంగా వుంటున్నారు. మిమ్మల్నలా చూస్తే నాకు భయంగానూ, బెంగగానూ వుంది. మీరు సరదాగా, సంతోషంగా వుంటే చూడాలని ఆశగా వుంది అన్న ఆమె అతన్ని మరింత గట్టిగా హత్తుకుంది. నార్మల్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. కాస్త టైమివ్వు అవనీ అన్న అతడు ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. ఆమె తన్మయత్వంతో కళ్ళు మూసింది. చీకటి అంతంతకు చిక్కబడుతుంటే చల్లగాలి మరింత చల్లగా మారింది. చల్లగాలిలో ఎక్కువసేపు వుంటే జలుబు చేస్తుంది. గదిలోకి వెళ్దాం అన్న అతడు ఆమె నడుము చుట్టూ చెయ్యివేసి గదిలోకి తీసుకుని వచ్చాడు. లైట్ తీసి మంచంమీద చేరగానే ఆమె దూరంగా ముడుచుకుని పడుకోకుండా అతని ఎదపై తలపెట్టుకుని పడుకుంది. కాసేపటికి ఏమండీ గోముగా పిలిచింది అతన్ని. ఏంటో చెప్పు ఆమె వీపు నిమిరాడు అతడు. ఏమైనా చెప్పండి. మీ మాటలు వినాలని వుంది. అతన్ని ఆశగా అడిగింది. కళ్ళు మూసుకుని పడుకుని వున్న అతడు ఏం చెప్పమంటావ్? అన్నాడు. ఏదో ఒకటి. మీ మాటలు వింటూ నిద్రపోవాలని వుంది అనగానే ఆమె తనని ఎంత మిస్ అయిందో అర్థం చేసుకున్న అతడు ఆఫీస్ విషయాలు ఇంకా ఉదయ్ తో మాట్లాడిన విషయాలు చెప్తూ వుంటే ఆమె ఊ కొడుతూ పూర్తిగా వినకుండా మధ్యలోనే నిద్రలోకి జారుకుంది. ఆమె నిద్రపోయాక ఆమెను మరింత గట్టిగా హత్తుకుని పడుకున్నాడు అర్జున్. ఆఫీస్ కి రాగానే ఏరా ఉదయ్! ఆంటీతో మాట్లాడావా? హుషారుగా కనిపిస్తున్నావ్ అతన్ని చూసి అడిగాడు ఉదయ్. అడిగాడు అర్జున్. లేదురా. రాత్రి పార్ట్ టైమ్ చేసే దగ్గర లేటయింది. పొద్దున త్వరగా మెలకువ రాలేదు. ఇంకా ఎలా మాట్లాడేది? ఇలా అయితే తనతో
మాట్లాడ్డానికి టైమ్ కుదిరేలా లేదు. కానీ హాఫ్ డే ఆఫీస్కి లీవ్ పెట్టేస్తాను అన్నాడు. అయితే ఈ రోజు బయట లంచ్ క్యాన్సిలా? అనుమానపడ్డాడు అర్జున్. అయ్యో అలాంటిదేమీ లేదు. దేని దారి దానిదే చిన్నగా నవ్వాడు. అయితే లంచ్లో కలుద్దాం అంటూ తన క్యాబిన్కి వెళ్ళాడు అర్జున్. లంచ్ బ్రేక్ ఇచ్చినా ఇంకా తన పనిలో బిజీగా ఉన్న అర్జున్ దగ్గరికి వచ్చి ఏంట్రా ఇంకా పనిచేస్తున్నావ్? వెళ్దాం పద తొందరపెట్టాడు. ఇదిగో అయిపోవచ్చింది. నువ్వు లొకేషన్ పెట్టి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళు. నేను వచ్చేస్తాను వర్క్లో బిజీగా ఉన్న అర్జున్ తల ఎత్తి ఉదయ్ ని చూడకుండానే చెప్పాడు. సరే త్వరగా వచ్చెయ్ అన్న
ఉదయ్ సమీర దగ్గరికి వెళ్ళి ఆమెను పికప్ చేసుకుని రెస్టారెంట్కి వెళ్ళాడు. ఏంటి ఇంత సడన్ గా ప్రోగ్రామ్? రెస్టారెంట్కి వచ్చాక అడిగింది సమీర. కాసేపు ఓపికపట్టు నీకే తెలుస్తుంది అన్న అతడు మెనూ కార్డ్ ఆమె చేతిలో పెట్టాడు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.